Tirumala laddu కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టు సూచనలను స్వాగతిస్తున్నామన్నారు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత. శ్రీవారి లడ్డు అనేది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం అన్న అనిత లడ్డు వ్యవహారంలో వాస్తవాలు ప్రజలకు తెలియాలన్నారు. స్వతంత్ర దర్యాప్తు సంస్థతో సిట్ ఏర్పాటు సుపరిణామాన్ని తెలిపారు. తప్పు చేయని వాళ్ళు భయపడరని, అలాంటప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ అనగానే వైవి సుబ్బారెడ్డి ఎందుకు భయపడ్డారని ప్రశ్నించారు వంగలపూడి అనిత.
మన ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాన్ని ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఎందుకంటే లడ్డు వ్యవహారం అనేది చాలా సెంటిమెంట్తో కూడిన విషయం. మన ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా మనోభావాలకు సంబంధించిన విషయం. దాంట్లోని కల్తీ జరిగింది అని ప్రతి ఒక్కరు బయటకు వచ్చి చెప్తున్నా కూడా బయటకు వచ్చి దాన్ని ఏదో రకంగా బుల్డోజ్ చేయాలనే ఉద్దేశంతోనే వైకాపా నాయకులు కూడా చేశారు. మీరు అబ్జర్వ్ చేసుకుంటే తప్పు చెయ్యని వాడు భయపడ్డాడు. విజిలెన్స్ ఎంక్వైరీ అనేసరికి ఎందుకు భయపడ్డాడు సుబ్బారెడ్డి? ఆ విషయంలో కూడా కోర్టు ఈరోజు దాని గురించి కూడా ప్రస్తావించిన పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు నిజంగా చాలా మంచిగా స్వాగతించాల్సిన విషయం. డెఫినెట్గా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగా సిబిఐ ఆఫీసర్స్తో పాటు మన లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఇద్దరు అఫీషియల్స్ని కూడా వేసి సిట్ ఏర్పాటు చేయమన్నారు. దానికి కంపల్సరీగా మనం స్వాగతిస్తాం, స్వాగతించాలి. ఎందుకంటే ఇప్పుడు నిజానిజాలు తేలాలి, ఎట్టి పరిస్థితులు నిజానిజాలు తేలాలి. దాని మీద సిట్ దర్యాప్తు కూడా మనకి ఎంక్వైరీ కూడా జరుగుతుంది. జరిగిన తర్వాత మనందరికీ కూడా నిజానిజాలు తెలుస్తాయి.